ఎస్ బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంట్లో ఉదయం నుంచి ఏసీబీ సోదాలు చేపట్టింది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్ లోని స్నేహితులు, బంధువుల ఇళ్లలోనూ ఆరు చోట్ల ఏసీబీ అధికారులు ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. సాహితీ ఇన్ఫ్రా కేసులో విచారణ అధికారిగా ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఇబ్రహీంపట్నం రియల్టర్ మర్డర్ కేసులో ఉమామహేశ్వరరావు సస్పెండ్ అయ్యారు. డబుల్ మర్డర్ కేసులో డబ్బులు తీసుకున్నాడని ఉమామహేశ్వరపై ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే అశోక్ నగర్ లోని ఉమామహేశ్వరరావు ఇంట్లో సోదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Yes Srikanth, over to you.
Sunitha, good morning. So ఆదాయానికి మించిన ఆస్తులు అన్నటువంటి ఆరోపణలతోటి ఏసీబీ అధికారులు హైదరాబాద్ లో ఇవాళ ఉదయం నుంచి కూడా ఆరు చోట్ల దాడులు చేశారు. దాంట్లో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంటితో పాటు వాళ్ళ బంధువులు, అట్లాగే వాళ్ళ స్నేహితులు, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇళ్లు, ఆఫీసుల పైన ఎట్ ఏ టైం రైడ్స్ అయితే చేశారు ఏసీబీ అధికారులు. అయితే సాహితీ ఇన్ఫ్రా కేసులో కూడా ఉమామహేశ్వరరావు విచారణ అధికారిగా కొనసాగుతున్నారు. సో సాహితీ ఏదైతే ఈ ఇన్ఫ్రా కేసు ఉందో దానికి దాదాపు పద్దెనిమిది వందల కోట్లుగా ఈ స్కామ్ ఉందని చెప్పేసి గతంలో కూడా వార్తలు వచ్చాయి. దీంట్లో ఈ ఇన్ఫ్రా పైన యాభై కేసులు నమోదు చేశారు. ఫ్రీలాన్స్ పేరుతోటి బాధితుల నుంచి పెద్ద ఎత్తున సాహితీ ఇన్ఫ్రా ఏదైతే ఉందో డబ్బులు వసూలు చేశారు. దాదాపు తొమ్మిది ప్రాజెక్టుల పేరుతోటి కోట్ల రూపాయలు వసూలు చేశారు అన్నటువంటి అభియోగాలు సాహితీ ఇన్ఫ్రా పైన ఉన్నాయి. దాంట్లో విచారణ అధికారిగా కొనసాగుతున్నారు ఉమామహేశ్వరరావు. ఇట్లాంటి నేపథ్యంలో అటు విచారణ అధికారిగా ఉన్నటువంటి టైంలో ఇబ్రహీంపట్నం చెందినటువంటి డబుల్ మర్డర్ ఏదైతే ఉందో సో దాంట్లో ఈయన కొంతవరకు ఆ కేసులో పాజిటివ్ గా ఉన్నారు, సో ఒక హెల్ప్ఫుల్ నేచర్ గా ఉన్నారు అన్నటువంటి వాదన కూడా బలంగా వినిపించింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ ఈయన అప్పటి నుంచి కూడా ఆ కేసు విషయంలో సస్పెండ్ అయి ఉన్నారు. సో ఆ తర్వాత కొంతవరకు అంటే ఈ ఈ విచారణ అధికారితో పాటు ఏదైతే ఇబ్రహీంపట్నం చెందినటువంటి మర్డర్ కేసు ఉందో సో దాంట్లో కూడా ఆయన పేరు రావడంతో సో మొత్తానికైతే ఈయన మీద అప్పటి నుంచి సస్పెన్షన్ కొనసాగుతుంది. సో ఇవాళ ఉదయం నుంచి కూడా ఈయనకు సంబంధించి ACB Raids నడుస్తున్నాయి. సో ఆయన ఇంట్లో ఇవాళ ఉదయం నుంచి కూడా సోదాలు నడుస్తున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయి అన్నటువంటి ఆరోపణలు వినిపించాయి. మరి ముఖ్యంగా సాహితీ ఇన్ఫ్రాలో విచారణ అధికారిగా ఉన్నారు కాబట్టి సో ఆ కోణంలో కూడా ఈ అధికారులు విచారణ అయితే చేస్తుంది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ ఏసీబీ సోదాలకు సంబంధించి ఇంకా పూర్తి సమాచారం మాత్రం తెలియాల్సి ఉంది.